For me, Jesus walk on the water is not a great thing.
గమనించిన నా మట్టుకైతే యేసు ప్రభు నీటి మీద నడిచాడు అంటే అది పెద్ద అద్భుతమేం కాదు.
Because Jesus is God.
ఎందుకంటే యేసయ్య దేవుడు.
He created every molecule of the water.
ఆయన నీటిలో ఉన్నటువంటి ప్రతి మాలిక్యూల్ని సృష్టించింది ఆయనే.
He is the creator of the entire universe.
ఈ సమస్త సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఆయన.
He can walk on the water.
ఆయన నీటి మీద నడవచ్చు.
But not only he alone walk on the water,
విషయం ఏంటంటే ఇక్కడ ఆయన ఒక్కడే నీటి మీద నడవలేదు.
but he made Peter to may walk on the water.
ఆయన పేతురును కూడా నీటి మీద నడిచేటట్టుగా చేశాడు.
Amen.
Amen.
An ordinary man with the flesh and blood, same as us, he was enabled to walk on the water because of the call of Jesus.
నీల నాల మన వంటి ఒక సాధారణమైన రక్త మాంసములు కలిగినటువంటి ఒక ఒక వ్యక్తి పేతురు యేసు ప్రభు యొక్క పిలుపును బట్టి ఆయన కూడా నీటి మీద నడవగలిగాడు.
Eleven people, they marveled.
అక్కడ ఉన్నటువంటి మిగతా పదకొండు మంది ఆశ్చర్యపోయారు.
Yeah, eleven other disciples, those who stayed in the boat, they marvel and say, hey, how he is able to walk.
దోణిలో ఉండిపోయినటువంటి ఆ పదకొండు మంది శిష్యులు ఏమన్నాడు తెలుసా? ఆశ్చర్యపోయి, అరే పేతురు నీటి మీద ఎలా నడవగలిగాడు అన్నాడు.
That's a word for you.
ఇది మీ కొరకైనటువంటి ప్రవచన వాక్కు.
Your relatives, your neighborhood, they are going to shock how this happened to your family.
మీ బంధువులు, మీ యొక్క స్నేహితులు, మీ పొరుగువారు మీ జీవితంలో జరిగిన క్రియలను చూసి ఇది ఎలా జరిగింది అని ఆశ్చర్యపడబోతా ఉన్నారు.
How this marriage happened to that, uh, that girl.
ఆ అమ్మాయికి ఇంత మంచి సంబంధం ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోబోతున్నారు.
How that boy blessed.
ఆ అబ్బాయికి ఇంత దీవెన ఎలా కలిగిందని ఆశ్చర్యపోబోతున్నారు.
How that status of the family really elevated.
అరే ఆ కుటుంబము అట్ట అట్టడుగునుంది కదా, ఇంతగా ఎలా హెచ్చింపబడిందని ఆశ్చర్యపడబోతున్నారు.
Now you are a question mark.
ఇప్పుడైతే మీ జీవితము ఒక ప్రశ్నార్థకంగా ఉండింది.
Now you are a question mark.
మీరు ఇప్పుడైతే ఒక ప్రశ్న చిహ్నంగా ప్రశ్నార్థకంగా ఉన్నారేమో.
But today one was when faith come operate, you are going to be exclamatory mark.
కానీ ఈ రోజు మొదలుకొని మీ జీవితంలో విశ్వాసము క్రియ జరిగిస్తుండగా మీరు ఆర్భటించబోతా ఉన్నారు.
Give a high five to your neighbor and say, I am an exclamatory mark.
మీ పక్క వారికి హై ఫై ఇచ్చి చెప్పండి, నేను ఒక వేడుకకు గుర్తు అని చెప్పండి.
One more time, one more time, one more time. Ready, one, two, three. I'm exclamatory mark. Amen.
Amen.
Hallelujah.
Hallelujah.